హాయ్ అండి, నమస్తే. Welcome to my channel divyaravivlogs. ఎందుకు నవ్వుతున్నానో చెప్తాను మీకు. ఫస్ట్ అందరికీ welcome. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా rayalaseemaspecial. మామూలుగా మా రాయలసీమలో తప్పితే తెలంగాణలో కానీ ఇట్లా కోస్తా సైడ్ కానీ పుల్లకూరలు తీగూరలు పేర్లు ఎప్పుడు వినలేదు. మేము ఆ పేర్లు చెప్పినా కానీ వాళ్ళు విచిత్రంగా పుల్లకూర తీగూర అన్నట్లు. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇదిగోండి బెండకాయ పుల్లగూర చేస్తున్నాను. అది ఎలాగో చూపిస్తాను. సంగట్లకైతే బెండకాయ పుల్లగూర సూపర్ టేస్టీగా ఉంటుందండి. కానీ ఇప్పుడు బెండకాయ ఏమి వండట్లేదు, ఇదిగో రైస్ వండుతున్నాను. ఇది కూడా దాదాపుగా రైస్ అయిపోతుంది. అయితే ఎందుకు నవ్వుతున్నానంటే ఆల్రెడీ నేను ఈ వీడియో స్టార్ట్ చేశానండి. ఇది ఒక కటింగ్ ప్రాసెస్ కూడా అవుతా ఉంది. సరే కటింగ్ ఎలా ఇంకా మొత్తం కట్ చేసి మళ్ళీ మీకు చూపిస్తాము, అలా వీడియో ఆపుతాము అని వచ్చేటప్పటికి చూస్తే వీడియో ఆఫ్ అయిపోయింది అది. అందుకనేసి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీటితో మేము బెండకాయలతో ఫ్రై చేస్తాము, పుల్లగూర చేస్తాము, అలాగే తీగూర చేస్తాము. తీగూర లేకపోయినా మసాలా కూరలాగా చేస్తాము. తర్వాత సాంబార్లో కూడా వేస్తాము. నేను ఆల్రెడీ కొన్ని సాంబార్లకి కూడా తీసి పెట్టాను. ఈ పుల్లకూరకి ఈ మాత్రం సైజు కట్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ కొన్ని కట్ చేశాను. ఇవన్నీ కట్ చేసేసరికి ఎలాగో ల్యాగ్ అవుతుంది కదా మీకు. అన్నీ కట్ చేసిన తర్వాత మళ్ళీ వీడియో ఆన్ చేస్తానని అక్కడికి వచ్చి చూస్తే వీడియో ఆఫ్ అయిపోయింది. ఓకేనా అండి, ఇంతే ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎలాగో వీడియో ల్యాగ్ అవుతుంది, మళ్ళీ అదే చెప్తున్నా. దీంట్లో కావాల్సిన పదార్థాలు మీ స్పైసీకి మీరు ఎంత స్పైసీ తినగలరో దానికి బట్టి పచ్చిమిర్చినే వాడాలండి. ఒక పెద్ద సైజ్ టమాటో, ఒక మీడియం సైజ్ ఆనియను, చింతపండు కూడా తీసుకోవాలి. ఇవన్నీ కట్ చేసిన తర్వాత చింతపండు తీసుకుంటాం. ఓకేనా? అన్నీ కట్ చేసి నేను వీడియో ఆన్ చేస్తాను. ఓకేనా? మామూలే. ఇదిగోండి, ఇవి బెండకాయలన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. అన్నీ ఈ సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్పైసీ అంటే మనము చెప్పలేం కదండి, మనం వాడే పచ్చిమిర్చిని బట్టి. ఇవి వైట్గా ఉండేటివి ఏంటంటే కొంచెం స్పైస్ తక్కువ ఉంటాయి. కొన్ని ఇట్లా ఈ కలర్ థిక్ గ్రీన్ ఉండేటివి స్పైస్ ఎక్కువ ఉంటాయి. అందులోనూ చిన్న మిరపకాయలు ఉంటాయి థిక్ గ్రీన్లో, అవి ఇంకా స్పైస్ ఉంటాయి. అవి మనం వాడే పచ్చిమిర్చిని బట్టి, మనం తినగలిగే స్పైసీని బట్టి ఇట్లా పచ్చిమిర్చిని మనం తుంచేసుకుంటే సరిపోతుంది. ఒక టమాటోని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇంకొక ఆనియన్ అన్నాను కదా, దాంట్లో కొంచెం సగం దీంట్లో వేసుకున్నాను. ఇదిగో చూడండి, ఇలా తుంచేసుకొని సగం పోపుకి అలా పెట్టేసుకున్నాను. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండుని వేసుకున్నాను. నేను ఈ వీడియో తీసాను, ఎందుకో అర్థం కాలేదు, వీడియో కట్ అయిపోతూ ఉందండి. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసాను, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. ఇంతే అండి దీంట్లో వేసింది. ఇప్పుడు ఇందులో ఈ గ్లాస్ వాటర్ వేస్తున్నాను.
ఈ గ్లాస్ వాటర్ ఇంకొన్ని పడతాయి. ఇదిగోండి, ఈ గ్లాస్ తోటి ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. దీన్ని స్టవ్ పైన పెట్టేసి, ఇది చిన్న ఫ్లేమ్ అండి కాబట్టి కొంచెం పెద్ద మంట పెట్టేస్తాము. చిన్న ఫ్లేమ్ కాబట్టి కొంచెం పెద్ద మంటే పెట్టేశాను. రైస్ అయితే అయిపోయింది. నేను నాకు అంతా కట్ చేసేదంతా తీసాను, ఎందుకు వీడియో కట్ అవుతా ఉందో అర్థం కాలేదండి. అది ఏమో మరి. అదే నేను సాంబార్ కూడా కొన్ని బెండకాయలు తీసాను అని చెప్పాను. అంటే ఆల్రెడీ ఇంట్లో క్యారెట్ ఉంది, వంకాయలు ఉన్నాయి, ఇంకా బీన్స్ ఉన్నాయి. ఇవి కూడా కొన్ని తీసాను. మిక్స్డ్ వెజ్ సాంబార్ చేద్దామనేసి ఒకవేళ చూసి అది వీడియో తీసి పెడతాను, ఓకేనా. ఇది బెండకాయ పుల్లగూర టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. సంగట్లకైతే అసలు ఎలా ఉంటుందంటే మనము ఇంకా నోట్లో పెట్టుకున్నాం అనుకో అలా జారిపోతుంది, నవిలే పని కూడా లేకుండా అంత టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్ లెగ్ కూడా బాగుంటుంది. వైట్ రైస్ కంటే సంగట్లకి ఇంకా చాలా బాగుంటుంది. నైట్ టైం సంగటి తినచ్చు, ఏం కాదు. కానీ మా ఆయన ఇష్టంగా తినడండి సంగటి. మా పిల్లలు నేనైతే ఇష్టంగా తింటాం, కానీ మా ఆయనకు సంగటి అంటే అంత ఇష్టం ఉండదు. అందుకే రైసే వండేసాను. ఇంకా ఇది మనం ఏం చేయాల్సిన పని లేదండి. అవి ఉడికే మధ్యలో ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఒక 15 మినిట్స్ అలా వదిలేస్తే బెండకాయలు ఎంతసేపు ఉడికిపోతాయండి. అన్నీ వేసింది టమాటో అవే కదా. అవి ఉడికిన తర్వాత మళ్ళీ కలుస్తాం. ఉడికిన తర్వాత పోపు పెట్టేసుకోవడమే. దాన్ని రుద్దుకొని మన ఆయుధం ఉంది కదా పప్పు గుత్తి పెద్దది, దాంతో ఆగిపోయిందా, దాంతో రుద్దేసుకొని పోపు పెట్టేసుకోవడమే. మరి ఇవి ఉడికి మధ్యలో ఒకసారి ఒక 2 సార్లు మూత తీసి కలుపుకుంటే సరిపోతుంది. అడుగైతే ఏమంటది, ఎందుకంటే మనం ఆల్రెడీ వాటర్ బాగా వేసాం కాబట్టి అడుగైతే అంటదు. కాబట్టి ఇది ఉడికిన తర్వాత మళ్ళీ కలుద్దాం, ఓకేనా. ఇదిగోండి 15 మినిట్స్ అయింది. ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాను, 5 మినిట్స్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టేశాను. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసుకొని మనము పప్పు గుత్తి తీసుకొని ఎనిపేద్దాం. మన ఆయుధం రెడీ. కడిగి కూడా పెట్టుకున్నాను, ఎందుకైనా మంచిది. గుంట పట్టుకొని ఎనిపేస్తాను. ఇలా చేతుల్లో పట్టుకొని ఎనిపే కంటే మనం కింద కూర్చొని ఎనిపితే బాగుంటుంది. నేను కింద కూర్చొని ఎనిపేసి మీకు చూపిస్తాను. చూడండి, ఈ విధంగా మెదిపేసుకోవాలి. కనిపిస్తుంది కదా మీకు.
ఈ విధంగా మెదుపుకోవాలి. ఇంకొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇదేం పప్పు వచ్చినట్టు మెత్తగా రాదు కదా, అంత మటుకు మెదుపుకుంటే సరిపోతుంది. కొంచెం వాటర్ పడతాయి. చిక్కగా కావాలి అనుకున్నా కూడా ఉండించుకోవచ్చండి. నేను కొంచెం అంటే 4 మెంబర్స్ సరిపోవాలి కదా, కొంచెం వాటర్ వేస్తున్నాను. మంది ఎక్కువైతే మజ్జిగ పలసన సామెత గుర్తుందా? విన్నారా? అది ఆఫ్ చేయి నాన్న.
ఇదా?
మంది ఎక్కువైతే మజ్జిగ పలసన లాగా 4 మెంబర్స్ సరిపోవాలి కాబట్టి కొంచెం వాటర్ వేద్దాం. కొంచెమే లేండి, ఎక్కువ కాదు.
Grass
వేసేసాను. ఇంకా ఈ పప్పు గుత్తిని కడిగి పెట్టేద్దాం, పని అయిపోతుంది.
Grass eat
ఇప్పుడు ఏం లేదండి, ఒక చిన్న కడాయి తీసుకొని
to the mouth of the deer.
ఇందులో కొంచెం Oil వేసుకోవాలి.
It opened its eye fast.
కొద్దిగా నువ్వుల నూనె ఉంది కదా, ఇది దీంట్లోకి సరిపోతుంది, వేసేస్తాను.
Swallow it again.
ఒక టీ స్పూన్ oil వేసాను.
This because eating grass is consuming of control cut.
ఇది హీట్ అయ్యేలోపు మనం ఈ ఆనియన్స్ని కట్ చేసేసుకుందాం పోపులేకి. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత ఈ ఆనియన్స్ కరివేపాకు ఒకటేసారి వేసేస్తే ఫ్రై అయిపోతుంది. ఇదిగోండి, ఆవాలు చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు ఇందులో ఈ ఆనియన్ కరివేపాకు వేసేద్దాం. ఆనియన్స్ కాస్త లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మామూలుగా అన్నిటికీ పోపు పెట్టేసుకున్నట్టే. ఎండుమిర్చి ఇవన్నీ ఏం అవసరం లేదు దీంట్లోకి. ఇంత మటుకు పోపు సరిపోతుందండి.
Green cat.
Take them between and place them.
కొద్దిగా సాల్ట్ వేద్దాం, ఇంకొంచెం ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. ఎలాగో దాంట్లో తక్కువ ఉంటుంది మనకు తెలుసు. దీంట్లో కొద్దిగా వేసినా మళ్ళా కూరలో పోపు కలిసిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి. ఇంకేంటండి మీకు ఎటువంటి బ్లాగ్స్ కావాలి ఏంటి? ఎక్కువ మంది గోల్డ్ కలెక్షన్ వీడియోసే బాగా నచ్చుతున్నట్టున్నాయి కదా, వాటికే వ్యూస్ వస్తున్నాయి. కుకింగ్ వీడియోస్ ఎంత మంచిగా పెట్టినా కూడా ఎవరికి నచ్చట్లేదు. ఒకసారి ఓపెన్ చేసి చూస్తే కదా, అందరూ పెట్టుంటారు. అందరూ చేసే వంట స్టైల్ ఒకటి, నాది ఒకటి ఉండొచ్చేమో. నా స్టైల్ మీకు ఈజీగా అనిపించచ్చేమో, నేను వేసే ఇంగ్రీడియంట్స్ మీకు అందుబాటులో ఉండొచ్చేమో, చెప్పలేం కదా. ఒకసారి ఓపెన్ చేసి చూస్తే కదా తెలుస్తుంది. గోల్డ్ కలెక్షన్ ఓపెన్ చేస్తున్నారు కదా, అలాగే ఇది కూడా ఓపెన్ చేసి చూస్తే మీకు నచ్చుతుందా లేదా అనేది అర్థమైపోతుంది. ఇప్పుడు only cooking channel vlogs, only cooking channel వాళ్ళు చేస్తారు 100%.
But I don't know which of other animals are conversation dinosaurs, lions, and other animals.
కానీ వాళ్ళు చెప్పేటివన్నీ కొన్ని దొరుకుతాయి, కొన్ని మనకు అందుబాటులో ఉండవు కదా. మనము ఏంటంటే ఇది వంట ఛానల్ కాదు.
They have been sharp and
నాన్న పక్కకి వెళ్ళి చదువుకోపో, డిస్టర్బెన్స్ అవుతా ఉంది. మా పాపకి ఎగ్జాము, అందుకని ఇక్కడ కూర్చోబెట్టి చదువుతూ ఉన్నాను. అది గట్టి చదువుతూ ఉంది. ఇంకా నేను మామూలుగా ఇంట్లోకి రోజు మనము ఇంట్లో ఎలా చేసుకుంటాం అలా చేస్తాం కాబట్టి మ్యాక్సిమం అందరికీ ఇంట్లో అవైలబుల్గా ఉన్న ఇంగ్రీడియంట్సే ఉంటాయి. కొంచెం మా rayalaseemaspecial ruchilu కూడా అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను. కాబట్టి ఒకసారి కుకింగ్ ఛానల్ని కూడా ఓపెన్ చేసి చూడండి. గోల్డ్ ఛానల్ని చూసినట్టే కుకింగ్ ఛానల్ కూడా చూస్తే మన ఛానల్ ఒక మంచి స్టేజ్కి వస్తుంది. ఓకేనా? అలాగని గోల్డ్ వీడియోస్ ఏం ఆపను. నాకు వాళ్ళు పర్మిషన్ ఇచ్చినప్పుడల్లా డెఫినెట్గా గోల్డ్ కలెక్షన్ చేసి చూపిస్తూ ఉంటాను. ఏమైనా ఆఫర్స్ వచ్చినా, ఇట్లా క్లోత్స్ రిలేటెడ్ కానీ, ఈ గోల్డ్ రిలేటెడ్ కానీ, వాళ్ళ అక్కడ ఆఫర్స్ ఉన్నాయి వచ్చి మీరు Video తీసుకోండి మేడం అన్నప్పుడు నేను తీసాను.
Animals that eat both plants and animals that other and omnivores.
మళ్ళీ అది ప్రమోషన్ అనుకుంటారేమో, అస్సలు కాదండి.
The birds
ఎందుకంటే నా ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, ఆ విషయం మీకు తెలుసు కదా.
or animals that fed on their
మానిటైజేషనే అవ్వనప్పుడు వాళ్ళు ప్రమోషన్కి డబ్బులు ఎందుకు ఇస్తారు? జస్ట్ పర్మిషన్ ఇవ్వడమే ఎక్కువ.
plant
అది నేను ఫ్రీగా వెళ్ళి తీసుకుంటున్నానండి.
shadow or dead animals.
అది వాళ్ళకు ఇప్పుడు gold videos కొంచెం ఎక్కువ వ్యూస్ వస్తాయి, వాళ్ళకు promotion లాగా ఉంటుంది, నాకు వ్యూస్ వస్తాయి, వాచ్ టైం వస్తుంది.
That is known that is the food chain for
అంత తప్పితే 100% అది పేమెంట్ ఇచ్చి చేసేదైతే కాదు. ఇంతవరకు ఎవరు కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు నాకు.
అలాగని ప్రైస్ తగ్గించడము, నేను కొంటే తగ్గించడం అంటే నేను కొనలేదు కూడా ఆబ్వియస్లీ. ఫస్ట్లో ఎప్పుడో ఈ విఘ్నేశ్వర సిల్క్స్లో ఒక 3 శారీస్ తీసుకున్నాను అంతేగాని మళ్ళీ తర్వాత ఎక్కడ నేను శారీస్ తీసుకునేది లేదు, గోల్డ్ కూడా తీసుకునేది లేదు. కాబట్టి 100% అది పేమెంట్తో చేసింది కాదు. ఇదిగోండి పోపు బాగా ఫ్రై అయిపోయింది. మనం మాట్లాడుకునే లోపల వాటర్ వేసాం కాబట్టి ఇది కాసేపు వేడి చేయాలి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేసేద్దాం. శ్రేయ వీడియో రన్ అవుతుందా?
2
నాకు టెన్షన్ అవుతుంది, ఎందుకంటే ఇంతకుముందు 2 సార్లు వీడియో బాగా మాట్లాడాను, ఎందుకు కట్ అయిందో తెలియదు, మళ్ళీ 2 సార్లు చేయాల్సి వచ్చింది. That first time చేసేది మనం అన్నీ కట్ చేస్తా తుంచుతా చూపిస్తాము. సెకండ్ టైం ఏంది ఇలా చేసినామని చూపిస్తాం కదా, అలా అయింది 2 సార్లు ఈ వీడియోలోనే. అందుకని మా చిన్న పాప అంటే కూర్చొని చదువుకుంటా ఉంది, అందుకని అడిగా. ఒకసారి పోపు వేసాం కదా, బాగా కలిపేసుకొని స్పైసు, పులుపు, ఉప్పు చూసుకొని దాన్ని బట్టి నీళ్ళు యాడ్ చేసుకోవాలన్నా సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నా చెక్ చేసుకోవాలి. స్పైస్ మాత్రం మీరు ముందే పచ్చిమిర్చి చూసేసుకోండి, ఎందుకంటే మళ్ళా ఎండుమిర్చి వేసినా కారం వేసినా పుల్లగూర టేస్ట్ అంత బాగోదు, పచ్చిమిర్చి ఉంటేనే బాగుంటుంది. చెప్పాను కదా ఆబ్వియస్లీ ఉప్పు పడుతుంది. పుల్లగూర అంటే కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి పులుపు ఉండే దగ్గర ఉప్పు పడుతుంది కదా. అలాగే కొంచెం కొంచెం వాటర్ కూడా పడతాయండి, అంతే. ఇది ఈ వాటర్ పొంగు వచ్చేసాయి అనుకోండి, డన్ అయిపోయినట్లే. కానీ ఇలా పైన బుడగలు వచ్చేసాయి అనుకో కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేస్తాం. మనకు వేడి వేడి పుల్లగూర రెడీ, అలాగే వేడి వేడి రైస్ కూడా రెడీ.
అక్క.
ఈ పుల్లగూర అనేది సంగట్లేకైతే రాగి సంగటి కానీ, జొన్న సంగటి కానీ, సద్ద సంగటి కానీ, ఏ సంగట్లేకైనా కూడా ఎమ్మంటే ఎమ్మంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు నోట్లో పెట్టుకుంటే అట్లా జారిపోతుంది. వైట్ రైస్ లేక కూడా బాగుంటుంది. వైట్ రైస్ కంటే కూడా 100 out of 100 points సంగటికి ఇస్తే 95 పాయింట్స్ రైస్కి ఇవ్వచ్చు టేస్ట్ వైజ్. కానీ మా ఆయన సంగటి తినడు కాబట్టి నేను రైసే వండాను. మేము ముగ్గురం తింటాం, నేను నా పిల్లలు. మా ఆయనకు ఇంకో ఇష్టం ఉండదు. యాక్చువల్గా మీకు తెలుసా, ఈ కర్రీ కూడా మా ఆయనకి ఇష్టం ఉండదు. ఫ్రై చేస్తేనే ఇష్టంగా తింటాడు. ఈ కర్రీ కూడా ఇష్టపడ్డు. అలాగనేసి ఇంకా మళ్ళీ ఫ్రై చేసి మళ్ళీ ఇంకొక కూర చేసి ఓపిక లేదండి. స్కూల్ నుంచి వచ్చి మళ్ళీ ఇంట్లో చెత్తలు దోసుకొని ఆ పని ఈ పని చేసుకునేసరికి టైర్డ్నెస్ వస్తుంది కదా. ఒక కూర వండేదే ఎక్కువ అయిపోతుంది. సో ఓకే, అడ్జస్ట్ చేసుకుంటారు. ఎక్కువగా ఆయనకి ఇష్టమైనట్టువే చేస్తూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మన వీలుని బట్టి చేసుకోవడం కూడా కొంచెం వాళ్ళు అడ్జస్ట్ అవ్వాలి కదా. కాబట్టి ఓకే, నో ప్రాబ్లం, తింటాడు. ఇంకా మన ఇంట్లో టమాటా పికిల్ ఉంది, చికెన్ పికిల్ ఉంది, పుదీనా పికిల్ కూడా ఉంది, పెరుగు ఉంది. కాబట్టి ఇవన్నీ వేసుకొని హ్యాపీగా తింటారు, don't worry. మనం ఇప్పుడు టేస్టింగ్ టైం. అతి శ్రేష్ఠ తమ్మిన ఫోటో తీసుకుంటాం. అన్నీ ఫస్ట్ రైస్ కొంచెం పెట్టేసుకుందాం. తర్వాత కొద్దిగా మన టేస్టీ టేస్టీ బెండకాయ పుల్లగూర. ఈ జిగట జిగటగా ఉంటుంది అనుకుంటారేమో, ఈ జిగట వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయంటండి. అవి విన్నా కానీ మర్చిపోయాను. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూస్తాం. వెయిట్ అమ్మా, మా చిన్న పాప ఫస్ట్ నాకు పెట్టంటుంది, నీకే పెడతా. కాలుతా ఉంది, రైస్ కాలుతుంది, కూర కాలుతుంది. దా తిని ట్రూ చెప్పాలి.
సూపర్ ఉందమ్మా.
బాగుందా? బాగుంటుందండి నిజంగానే. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ కదా, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి.
పుల్ల పుల్లగా కొంచెం కారంగా అసలు ఎంత బాగుందో. తినడం ఆపుద్ది వేయట్లేదు, కానీ మీకు వీడియో ఎండింగ్ చెప్పాలి కదా. తప్పకుండా మీకు ఈ కర్రీ తెలియకపోతే మాత్రం డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ కదా, 10 మినిట్స్లో అయిపోతుంది అంతే. ఓకేనా? మీకు కనుక కొంచెం గోల్డ్ వీడియోస్తో పాటు కుకింగ్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు గోల్డ్ వీడియోస్తో పాటు కుకింగ్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేస్తే మన ఛానల్ కూడా మానిటైజేషన్ అవుతుంది. ఓకేనా? ఎనీవేస్, మీకు ఇవి రాయలసీమ స్పెషల్ ఈ బెండకాయ పుల్లగూర నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ వల్ల నేను ఫర్దర్గా పెట్టే వీడియోస్ కానీ, షార్ట్స్ కానీ, లైవ్ కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ చూడొచ్చు. ఓకేనా? బాయ్. మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే.